హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే చికెన్ కర్రీ ఎలా చేస్తానో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత చూడండి, వీడియోలో చూపించే విధంగా ఉల్లిపాయ, టమోటా, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక లెమను, కొద్ది పుదీనా, కొత్తిమీర. చికెన్ అయితే హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది చిన్న స్పూన్ కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలని ఇందులోనే వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాము. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కొద్దిగా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఈ చికెన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు అయితే మూత పెట్టేస్తాం. బాగా మగ్గు మగ్గుతుంది చికెను పసుపు ఉప్పులో. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, టమోటాలను కూడా ఇందులోనే వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని కొద్ది కస్తూరి మెంతి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అయితే అట్లాగే మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత బాగా కలుపుకున్నాక కారం పొడి అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు కారము, ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాము. ధనియా పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్లోకి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి. మళ్ళీ చూడండి, ఇదంతా బాగా మగ్గింది కదా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకో వేసుకోవాలి. వేసుకుందాము. మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అలాగే బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసిన తర్వాత కొద్ది కొత్తిమీర కూడా వేసి బాగా కలుపు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే చపాతీ కోసం అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని గోధుమ పిండిని అయితే బాగా కలుపుకుంటున్నాము. చికెన్ చపాతీ అయితే చాలా బాగుంటుందండి.
కొద్ది గ్రేవీ గ్రేవీగా అయితే చేసుకున్నాము చికెను. చపాతీ పిండిని ఇలా కలుపుకొని సాఫ్ట్గా కలిపిన తర్వాత ఇలా ఉండలను అయితే చుట్టుకోవాలి. చుట్టిన తర్వాత ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ పైన కొద్దిగా ఆయిల్ అయితే ఇలా అయితే వేసుకొని కొద్దిగా అయితే ఇలా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఆయిల్ అలా పట్టించి ఇలా అయితే ఫోల్డింగ్ చేసి చేసుకుంటే చపాతీ బాగా పొంగుతూ సాఫ్ట్గా మెత్తగా పొరలు పొరలు వస్తూ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో, చాలా బాగుంటుంది. సాఫ్ట్.